ఇవాళ ఆఫ్టర్ లాంగ్ టైం మనం రూపా boutique వచ్చేసాము. అండ్ ఆల్సో ఝాన్సీ కూడా జాయిన్ అయింది ఈ video లో. శ్రావణ మాసం అండ్ వినాయక చవితికి సంబంధించినటువంటి semi stitched half sarees, semi Kanchipattu half sarees, fully stitched ఐటమ్సే. Starting at 5,000 rupees and 5,000 rupees నుంచి ఇంకా మోడల్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. మంచి కలెక్షన్స్ చేయించారు ఈసారి, ఎక్కువ కలెక్షన్స్ చేయించారు ఫెస్టివల్ సీజన్ కాబట్టి. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ అయినా మీరు షాప్కైనా వెళ్ళొచ్చు. KPHB road number 5లోనే లొకేట్ అయి ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. లేదనుకుంటే ఆన్లైన్ మీకు DTDC కానీ, పోస్టల్స్ కానీ, బస్ సర్వీస్ కానీ, హైదరాబాద్ లోకల్ అయితే ర్యాపిడో కానీ ఇలా అన్నీ ప్రొవైడ్ చేస్తారు. మీరు జస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవడం వరకే మీ బాధ్యత అన్నట్టు. మంచి కలెక్షన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Namaste everyone, welcome to Rupa Designers Walk in and Claim Style. I know it's been almost a year and above అనొచ్చు. So finally I'm here today. So thank you so much for all our beautiful clients and our subscribers. So మన ఛానల్ latest అప్డేట్స్ కోసం అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అండ్ మన షాప్ వచ్చేసి రూపా boutique, మీ అందరికీ తెలిసిందే. అండ్ కొత్త సబ్స్క్రైబర్స్ గురించి అయితే చెప్తున్నాను నేను, కొత్తగా చూసే వాళ్ళకి. మన లొకేషన్ వచ్చేసి KPHB road number 5 near by post office దగ్గరలో అయితే ఉంటుంది. లొకేషన్ కూడా కింద మనకి డిస్క్రిప్షన్ బాక్స్లో అనేది మెన్షన్ చేస్తాము. ఈ రోజు వచ్చేసి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ లెహెంగాస్ అనేది మనం కవర్ చేస్తున్నాము. కొన్ని దుపట్టాస్ తోటి ఉన్నాయి, కొన్ని are in dyeing. So మన దగ్గర ఇదే కాకుండా లైక్ మదర్ డాటర్ కాంబోస్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మ్యాక్సిమం ఎథనిక్ వేర్లో అవైలబుల్గా ఉంటాయి. అండ్ మీరేమైనా ఫ్యాబ్రిక్ తీసుకొచ్చినా కూడా కస్టమైజేషన్ అనేది అయితే చేపిస్తాము. అమౌంట్ వచ్చేసి నాన్ రిఫండబుల్, ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉంటాయి. And you can check our Google review and completely trustworthy అండి. So let's go and watch our collections. So ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ బనారసి లెహెంగా వస్తుంది with 5 meters of plain you can see. And with like border కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇన్సైడ్ లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి జిప్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము. అండ్ దీనికి వచ్చేసి లైక్ నాడాస్ కూడా ఉంటాయి, we can tie it. And if you can see the blouse part, blouse వచ్చేసి మనకి బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అనేది హైలైట్ చేసాము. You can see the finishing and everything. And ఫ్రంట్లో వచ్చేసి మనకి కంప్లీట్ నెక్ ఇచ్చేసామండి, హాఫ్ నెక్ కాకుండా. And also highlighted with princess cut. You can see the contouring and finishing. And హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ తీసుకొని కింద కట్ వర్క్లో అనేది హైలైట్ చేసేసాము. సో మనకి ప్రైస్ వైజ్గా అయితే చూడొచ్చు మీరు, చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి నేను లైక్ మీకు ఇదే కాకుండా వేరే దుపట్టాస్ కూడా ఉంటాయి, బట్ మీకు చూపించడానికి నేను పైతానీ దుపట్టాతోటి అయితే హైలైట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను చూసినట్లయితే నేను వేసుకున్న దుపట్టా కూడా అదే. And it is like completely మనకి 2.5 మీటర్స్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకు అన్నీ కూడా వచ్చేసి ఫ్రీ సైజెస్ కాన్సెప్ట్లోనే ఉంటాయి. మీరు 3XL వరకు ఆల్టర్ చేసుకోవచ్చు, I mean maximise చేసుకోవచ్చు. అండ్ లైక్ స్మాల్ వరకు కూడా మనం మినిమైజేషన్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇది ఇప్పుడు చూసినట్లయితే ఇది కొంచెం మనకి 2 కలర్ టైర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్ లైక్ కలనేత టైప్లో బంతిపూ కలర్ అంటారు కదా, అది ఇంకా ఎల్లో మిక్స్డ్ వస్తుంది. And this is the blouse. And same front back కూడా మనకి సేమ్ ఉంటుంది. సో బ్యాక్ సైడ్ అయితే మనకి హుక్స్ అనేది ఉండదండి, అది మీరు లైక్ వేపించుకోవాలి. It depends on like మీకు హుక్స్ కావాలా లేదంటే జిప్ కావాలా అనేది. సో ప్రైస్ అయితే మనకి 5,000 to 6,500 బడ్జెట్లో ఉంటుంది. అండ్ విత్ కంప్లీట్గా మీకు చూస్తున్నారు కదా, like front and back everything we are almost covering, we are highlighting. And this is one of the beautiful pastels. And దీనికి వచ్చేసి కంప్లీట్లీ కాంట్రాస్ట్లో తీసుకున్నామండి బ్లౌజ్. అండ్ మీరు ఒకసారి చూడొచ్చు ఎంత నీట్గా ఉంది డిజైన్ అనేది, దగ్గరగా ఫినిషింగ్ తోటి. అండ్ హ్యాండ్స్కి మనం ఇలా హైలైట్ చేసాము, ఖచ్చితంగా బార్డర్ అనేది ఉంటుంది. దీనికి వచ్చేసి దుపట్టా వచ్చేసి మనం కంప్లీట్లీ డైయింగ్ చేపించాం. మీకు ఇలాగా కాదు మాకు డబల్ డైయింగ్ కావాలి అన్నా కూడా మీకు ఉంటుంది, కాకపోతే దానికి ప్రైస్ అనేది కొంచెం వేరియేషన్ ఉంటుంది డబల్ డైయింగ్కి. దుపట్టా వచ్చేసి. So this is another beautiful traditional colour combination, మనకి గ్రీన్ అండ్ పింక్లో వచ్చేస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనం స్వీట్ హార్ట్ నెక్ టైప్ తీసేసుకున్నాము, 3 పాయింట్ నెక్ టైప్. అండ్ మీరు చూడొచ్చు మంచి కట్ వర్క్ అయితే యాడ్ చేసాము. అండ్ ఫ్రంట్ వచ్చేసి కూడా మనం బ్యూటిఫుల్ నెక్ అనేది కూడా తీసేసుకున్నాము. సో మనకి దుపట్టా వచ్చేసి సేమ్ బ్లౌజ్ రిలేటెడ్లో తీసుకున్నాము. సో కంప్లీట్ లుక్ అయితే వచ్చేసి ఇలా ఉంటుందండి. See. And one more beautiful Banarasi వచ్చేసి. అండ్ నేను ప్రైస్ వచ్చేసి లైక్ నాన్ రీఫండబుల్ అని చెప్పాను కదా, not price, it's like ఆన్లైన్లో పర్చేస్ చేసిన తర్వాత నాన్ రీఫండబుల్ అని చెప్పాను కదా. అండ్ మీకు I can exchange అండి, only if you can like మీరు నాకు ఏదన్నా పంపిస్తేనే, లైక్ మీరు video రాగానే మీరు నాకు పంపించారనుకోండి, లైక్ పార్సిల్ రాగానే video తీసి పంపించి అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అన్నట్టు మాకు చూపిస్తే డెఫినెట్లీ we will exchange అండి. video లేకుండా చెయ్యండి మేడం అంటే so please excuses, you know ఎలా ఉంటుంది shop and everything, shop rules అనేవి, hope you will understand. And ఇది వచ్చేసి మనకి కొంచెం హెవీ లుక్ వస్తుందండి. లుక్ అయితే మనకి దీనికి కొంచెం లైక్ ఐరన్ చేయించాము, బట్ స్టిల్ you know కదా, మనకి అక్కడ నుంచి కస్టమైజేషన్ దగ్గర నుంచి వచ్చేసరికి కొంచెం అది అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది. And this is the dupatta. మీరు దుపట్టా చూస్తే ఎగ్జాక్ట్లీ ఉంది, ఎందుకంటే this is dyeable dupatta.
అండ్ ఇంకా మన దగ్గర మీరు ఫ్యాబ్రిక్ ఏమైనా తీసుకొచ్చుకున్నా సరే, మన దగ్గర మీకు ఏమైనా సజెషన్స్ కావాలంటే మేము సజెస్ట్ చేసి మీకు కుడతాము. లైక్ మగ్గం వర్క్ కూడా మనం చూపిస్తున్నాం కదా, ఇవి హోల్సేల్లో మనం డైరెక్ట్గా పర్చేస్ చేస్తుంది. This is beautiful peach colour combination. And ఇది వచ్చేసి డిఫరెంట్గా మనం ఈ పర్ల్స్ తోటి, కలర్ పర్ల్స్ తోటి మనం హైలైట్ చేసాము విత్ ముడి వర్క్ అండ్ కర్దానా వర్క్. అండ్ ఫ్రంట్ వచ్చేసి we have taken this neck. So మీకు మ్యాక్సిమం ఇప్పుడు కట్ వర్క్ అయితే చాలా చాలా trending లో ఉంది. అండ్ దుపట్టాస్ కూడా మ్యాక్సిమం మనం కట్ వర్క్లోనే తీసుకున్నాము. అండ్ మాకు ఇలానే కాదు, దుపట్టా కస్టమైజేషన్ కావాలన్నా కూడా చేసిస్తాం. బట్ ప్రైస్ వేరియేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. మీకు అదే ప్రైస్లో చేస్తామన్నారు కదా అని అయితే ప్లీజ్ ప్లీజ్ అనకండి. సో ఈ నెక్ అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. కంప్లీట్లీ డిఫరెంట్ షేప్ అనేది అయితే కనిపిస్తుంది. And you can see the contouring and colour combination. So this is the entire set అండి. సో ఇలా కనిపిస్తుంది మీకు. మీకు నేను చెప్పాను కదా ఎక్స్ట్రా ఉంటుంది లోపల. ఇది వచ్చేసి మనం 40 రెడీ లైక్ చేస్తున్నాము. అండ్ మీకు ఆల్మోస్ట్ 46 వరకు మీకు ఈజీగా మీరైతే ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. లైక్ ఆల్మోస్ట్ 3XL అని చెప్పాను కదా. అండ్ ఇది కూడా కలనేత అండి, కొంచెం బ్రింజాల్ షేడ్ అండ్ గ్రే షేడ్లో వచ్చేస్తుంది. బట్ వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ అనేది లుక్ వస్తుంది. కొంచెం బ్రైట్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది the best choice అని చెప్పొచ్చు. So this is the pot neck that we have provided with the leaf design. And ఇది వచ్చేసి like dupatta. And one more beautiful colour combination వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా ట్రెండీగా ఉంటుంది. కొంచెం క్లాసీగా ప్రిఫర్ చేసే వాళ్ళకి మాత్రం I suggest this is the beautiful combination. And ఎల్లోకి మనకి లావెండర్ వస్తుంది. And you can see the neck pattern here, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో ఫ్రంట్లో కూడా చూడొచ్చు మీరు, కంప్లీట్గా కట్ వర్క్ అనేది మనం ప్రొవైడ్ చేసాం. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంటుందండి వేసుకుంటే. మంచిగా జ్యువెలరీ పేర్ చేసుకొని మంచి మేకప్ లుక్ అనేది యాడ్ చేశారంటే you just look stunning అండి. యా, ఈ లెహెంగా మీరు చూసినట్లయితే మంచి ఫ్లోరల్ డిజైన్ అనేది అయితే హైలైట్ అవుతుంది విత్ లైట్ gold జరీ తోటి. And this is the blouse, you can see మనకి ప్రతి దాంట్లో కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఫుల్గా వచ్చేస్తుందండి విత్ డోరీస్ తోటి హైలైట్ చేస్తున్నాం. అండ్ నెక్ హ్యాండ్స్కి కూడా ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఈ దుపట్టాస్ కొన్ని వచ్చేసి డైయింగ్కి వెళ్ళాయండి. So it takes time, but మీకు కంప్లీట్ దుపట్టా సెట్తోనే మనకి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైక్ ఎస్పెషల్లీ బ్రైడ్స్కి చాలా బాగుంటుంది ఇది, లైక్ మంచిగా. And this is the heavy work too. మీకు ఇక్కడ చూస్తే మనకి 3D ప్యాటర్న్లో లైక్ పూస మీద లైక్ మంచిగా నీట్గా హైలైట్ అనేది చేయడం జరిగింది.
And this is one more beautiful pastel. మనకి ఇప్పుడు పింక్ అండ్ గ్రీన్లో అయితే చాలా లైక్ ఫొటోస్కి ఎస్పెషల్లీ చాలా మంచి లుక్ బాగుంటుంది ఇదైతే. And this is the neck pattern of front. ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రే అండ్ కొంచెం లైట్ పేస్టల్ ఫినిషింగ్ వస్తుంది, highlighted with like heavy zari పువ్వులు అనమాట. And this is the blouse pattern design చూడొచ్చు. సో కంప్లీట్ సెట్ అయితే ఇలా కనిపిస్తుంది. And the another one is orange వచ్చేస్తుంది. సో కంప్లీట్ లెహెంగా వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ you can see ఇది వచ్చేసి మనం డైమండ్ షేప్లో తీసుకున్నాం నెక్ అనేది. సో మన దగ్గర వాడే మెటీరియల్ అంతా కూడా మంచి ఫినిషింగ్ ఉంటుందండి. మీకు మెటీరియల్ అనేది బ్లాక్ అవ్వడం అలాంటిది ఉండదు. So we can guarantee for that. And this is one more beautiful. ఇది వచ్చేసి మనకి మంచి పికాక్స్ తోటి బాగా హైలైట్ అయ్యింది, మంచి పికాక్ అండ్ ఫ్లోరల్స్. అండ్ దీనికైతే చూడొచ్చు ఎంత సింపుల్ అండ్ బ్యూటిఫుల్ ఉంది నెక్ ప్యాటర్న్ అయితే, చాలా నీట్గా ఉంది కట్ వర్క్ అనేది అండ్ ఎవ్రీథింగ్ కూడా మీరు చూడొచ్చు. And this is one more. ఇవి ఎస్పెషల్లీ బ్రైడ్స్కి వాళ్ళకైతే చాలా బాగుంటాయండి, డౌటే లేకుండా తీసుకోవచ్చు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇది చూడొచ్చు మీరు ఎంత బాగుందో, like complete set. And dupatta add చేస్తే like you can get a stunning look. So this is the black, the most beautiful colour and many of favourite colours. ఇది వచ్చేసి మంచి బ్లాక్కి కూడా మనం నీట్గా హైలైట్ చేసాం మగ్గం వర్క్ వచ్చేసి. It's not highlighting and all. So మీరు ఇక్కడ చూసినట్లయితే ఫ్రంట్కి వచ్చేసి మనం ఇలా మంచిగా నెక్ ప్యాటర్న్ అనేది తీసుకున్నాము. తీసుకొని ఇక్కడ మళ్ళీ కట్ వర్క్ టైప్ ఇచ్చేసామండి. సో ఇది వచ్చేసి మనకి ఈ షేప్లో వస్తుంది. మీరు బ్లౌజ్ చూసినట్లయితే చాలా చాలా బాగుంది కదా. అండ్ the entire look వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి మనకి సిల్వర్ gold మిక్స్డ్ దుపట్టాలో అలా వస్తుందండి. లేదు మీకు డయబుల్లో కావాలి అన్నా కూడా we can do that. And ఇది వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ కావాలి అని కొన్ని ప్రిఫరెన్సెస్ అండ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, వాళ్ళకి ఇది the best choice. మంచి గ్రీన్ అండ్ ఫ్లోరల్ లుక్లో వచ్చేస్తుంది. And this is the neck pattern. మనకి కొంచెం లైట్ gold తోటి అండ్ సిల్వర్ తోటి హైలైట్ అయింది కాబట్టి మనం ఇది యాడ్ చేసాం దీనికి.
And this is another pink colour. పింక్స్లోనే మీరు చూసినట్లయితే చాలా డిఫరెంట్ షేడ్స్ అనేవి వచ్చాయండి. అండ్ దీని డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మీరు బ్లౌజ్ చూసినట్లయితే వెరీ గ్రాండ్ అండి. మీకు అసలు 6,500లో ఇంత గ్రాండ్ అండ్ విత్ దుపట్టా తోటి వస్తుందంటే like you can happily take them. And this is the another one, like బ్లూలో ఇది కూడా మంచిగా టైనీ టైనీ ఫ్లవర్స్ అలా వచ్చి దగ్గర దగ్గరగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని నెక్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది. ఇక్కడ మీరు లైక్ బయట దానికి ఇక్కడికి డిఫరెన్స్ ఏంటి అంటే మన నెక్ ప్యాటర్న్స్ అండ్ ఫినిషింగ్ అండి. అండ్ వాడే material, the quality of the material and mainly the budget is. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి blouse. And this is one more green colour, green and violet colour border అయితే వచ్చేస్తుంది. సో దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసి మనం బ్రింజాల్లో తీసుకున్నాము. So front is this. ఇంకా so and this is other lavender colour అండి, light lavender and gold shade వస్తుంది. దీనికి వచ్చేసి మనం సింపుల్గా ఇలా తీసుకున్నాము. But this elevates the entire design once you wear. So ఇది వచ్చేసి మనకి కొంచెం లైట్ గ్రేష్ కలర్ వస్తుంది, గ్రే అండ్ బ్లూ షేడ్లో వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మనకి పింక్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, you can see. And కలనేతలో black type వస్తుంది. ఇది వచ్చేసి hands. This is the entire set. And this is pink and green colour combination. మనకి ఇవి చూడొచ్చు, బర్డ్ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇందులో సెల్ఫ్ వచ్చేసింది బర్డ్ డిజైన్, ఫ్లవర్స్ వచ్చేసి బాగా హైలైట్ చేస్తున్నారు. And here is the beautiful blouse to it, the contrast one. And ఇది వచ్చేసి మనం ఫ్రంట్లో ఇలా స్వీట్ హార్ట్ టైప్ తీసుకున్నాం. ఫ్రంట్లో మనకు వచ్చేసి ఫుల్ వస్తుందండి, that's the highlight of this. So ఇలా వచ్చేస్తుంది మొత్తం. And this is another the grey and pink shade.
అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. So this is the entire look. ఇంకొన్నిటికి కొంచెం లైక్ ఫ్రంట్ చూపిస్తున్నాను, కొన్నిటికి బ్యాక్ చూపిస్తున్నాను, కొన్నిటికి రెండు కవర్ చేస్తున్నాను, because video చాలా అంటే చాలా లాంగ్ అయిపోతుంది ఇప్పటికే. And this is the blouse. దీనికి వచ్చేసి పాట్ నెక్ తీసుకున్నాము బ్యాక్ సైడ్. అండ్ ఇది వచ్చేసి మనకి brinjal colour, brinjal and pink combination వస్తుంది. అండ్ దీనిది చూడొచ్చు, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది design and very heavy look అండి, చాలా బాగుంటుంది. వేసుకుంటే కూడా మంచి లుక్ అనేది ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనం ఇలా రౌండ్ తీసేసుకున్నాం. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇలా బార్డర్లో అడ్జస్ట్ కంప్లీట్లీ కర్దానాతో అయితే హైలైట్ చేసేసాము. And this is the entire look. And this is one more beautiful combination. So ఇలా ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి రౌండ్లో కట్ వర్క్లో తీసుకున్నాము. అండ్ హ్యాండ్స్కి కూడా మంచిగా కట్ వర్క్ తోటి హైలైట్ చేసేసాం. సో కలెక్షన్స్ అయితే చూసేసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కలెక్షన్స్ అయితే గ్రాబ్ చేసేసుకోండి as soon as possible. And మన దగ్గర డిస్కౌంట్స్ కూడా మీరు షాప్ విజిట్ చేస్తే ఇంకా మంచి మంచి డిస్కౌంట్స్ వస్తాయి అండ్ చాలా తక్కువ బడ్జెట్లోనే ఉన్నాయి. సో వెంటనే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో అయితే చేసేసుకోండి. Thank you so much for all your support. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి, please do not forget this.